పిల్లలు, ఇప్పుడు ఇక్కడ అయిపోయింది కదా, ఇప్పుడు ఎక్కడికి వెళ్దాం? అవునా? ఓకే నాన్న.
చూడండి ఇక్కడ మనం ఈషా ఫౌండేషన్కి అయితే ఇది ఎంట్రీ గేట్. ఇక్కడ చూడండి the abode of yoga ఉంది, సద్గురు సన్నిధి అని కూడా ఉంది చూడండి ఇక్కడ. ఇదే ఎంట్రీ. ఇప్పుడు ఇక్కడ మనం ఎంటర్ అయ్యి ఇట్లా లోపలికి వెళ్ళాలి. ఇప్పుడు మనం అయితే ఇప్పుడు స్టార్ట్ అవుదాం లోపలికి. ఇప్పుడు మనం ఇట్లా లోపలికి పోవాలా.
బాగుందా? చూడండి లైటింగ్ అంతా.
ఇది కాదురా, ఇది గుడిరా, గుడి కాదురా, ఇది హోటల్ రా, రెస్టారెంట్. నేను కూడా గుడి అనేస్తాను మీతో పాటు.
బాగుందా?
చూడండి ఇక్కడ మొత్తం కొండనైతే కొంచెం నీట్గా క్లీన్ చేసి రోడ్ అయితే వేశారు. ఇక్కడైతే మనం వెళ్తున్నాం చూడండి, మనం ఇట్లా పైకి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. చూడండి మొత్తం ఇక్కడంతా కొండ అంతా బ్రేక్ చేసి ఇక్కడైతే రోడ్ అయితే చేసేసినట్టున్నారు. పిల్లలు అది అక్కడ దూరంగా ఉంది చూడండి ఈషా ఫౌండేషన్, అక్కడ మనం ఇట్లా వెళ్తున్నాం ఇప్పుడు. ట్రాఫిక్ అయితే చాలా ఉంది చూడండి. మనం లోపలికి వెళ్ళాలంటే ఈషా ఫౌండేషన్ దగ్గరికి ట్రాఫిక్ చాలా ఉంది. మనం ఇంకా సాటర్డే సండే వచ్చింటే చాలా రద్దీ అయితే ఉంటుందంట. మనం ఈరోజు వచ్చాం కాబట్టి కొంచెం తక్కువే ఉందనిపిస్తుంది. చూడండి ట్రాఫిక్. ఇక్కడ టోల్ ప్లాజా ఉన్నట్టుంది. టోల్ ప్లాజాలో మనం టోల్ గేట్ తీసుకొని లోపలికైతే వెళ్ళాలి. మనం ఇప్పుడు ఈషా ఫౌండేషన్ దగ్గరికి అయితే వచ్చేసాం కదా. నేనైతే పిల్లలందరూ దిగుతున్నారు. దిగండి మా.
చిన్న దిగండి మా, చిన్నగా.
అందరూ చేతులు పట్టుకోండి ఒకరినొకరు, సరేనా?
చిన్న దిగండి మా.
అందరు చేతులు పట్టుకోండి.
ఏ శైలు ఇట్రా.
రాణి టీచర్ కొంతమంది, అమ్మ కొంతమంది, నన్ను కొంతమంది పట్టుకోండి. ఎవ్వరు చేతులు వదలొద్దండి, సరేనా? ఎందుకంటే జనాలు ఎక్కువ ఉన్నారు. దిగండి. పదండి. ఇప్పుడు చూడండి అందరూ మనం అయితే ఈషా టెంపుల్ దగ్గర నడుచుకుంటూ వెళ్తున్నాం అందరూ. పదండి మా, పదండి రా. అక్కడ ఉంది ఈషా ఫౌండేషన్ అయితే, అక్కడికి నడవాలి ఇప్పుడు మనం పార్కింగ్లో నుంచి. అందరైతే నడుస్తున్నారు ఇక్కడ నుంచి చూడండి. మనమైతే ఇప్పుడు వచ్చేసాం చూడండి ఇక్కడ ఈషా ఫౌండేషన్ వచ్చేసాం మనం ఇప్పుడు అందరూ వచ్చేసాం చూడండి ఇక్కడ. ఇంకా లైటింగ్స్ అయితే వేయలేదు, 7 పైన వేస్తానంటారంట, వేస్తుంటారంట ఇప్పుడు. ఈరోజు అయితే ఇంకా వేయలేదు, వేస్తారు. మనం వేసిన తర్వాత కూడా మీకైతే మీ ముందుకైతే నేను తీసుకొస్తాను. చూడండి ఈషా ఫౌండేషన్. చూడండి మన పిల్లలైతే మన స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్తున్నారు ఇప్పుడు. అక్కడ స్టాచ్యూ దగ్గరికి వెళ్తూ ఉన్నారు చూడండి ఇక్కడ. ఇక్కడ చూడండి అమ్మ పిల్లలు అందరూ స్టాచ్యూ దగ్గరికి అయితే వెళ్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కింద కూర్చొని మనం అయితే కొద్దిగా యోగా అయితే చేయాలి అని అంటున్నారు వీళ్ళు. ఒకసారి చూద్దాం అక్కడికి వెళ్ళిన తర్వాత. నాకైతే ఐడియా లేదు కదా, అందుకు అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం.
యోగ యోగ ಯೋಗೇಶ್ವರಾಯ ಭೂತ ಭೂತ ಭೂತೇಶ್ವರಾಯ. ಜೀವ ವ್ಯವಸ್ಥೆಯಿಂದ ಹಿಡಿದು ಬ್ರಹ್ಮಾಂಡದವರೆಗೆ ಎಲ್ಲದರ ರಹಸ್ಯಗಳನ್ನು ಅವನು ಅವರಿಗೆ ತಿಳಿಸಿಕೊಟ್ಟನು. ಯೋಗದ ಈ ಜ್ಞಾನ ಭಂಡಾರ ಮತ್ತು ಸಪ್ತಋಷಿಗಳು ಅನುಭವಿಸುತ್ತಿದ್ದ ಈ ಭಾವ ಪರವಶತೆಯನ್ನು ನೋಡಿ ಪಾರ್ವತಿಯು ಅದರ ಕಡೆಗೆ ಸೆಳೆಯಲ್ಪಟ್ಟಳು. ನಾನು ಇದನ್ನು ಅನುಭವಿಸಬೇಕು ಎಂದು ದೇವಿಯು ಆದಿಯೋಗಿಯನ್ನು ಕೇಳಿಕೊಂಡಳು. ಆದಿಯೋಗಿ, ನೀನು ಇದರ ಬಗ್ಗೆ ಎಲ್ಲ ಚಿಂತಿಸಬೇಡ, ಬಂದು ನನ್ನ ಮಡಿಲಲ್ಲಿ ಕುಳಿತುಕೋ ಎಂದನು. ಅವಳು, ನನಗೆ ಬೇಕಿರುವುದು ನಿಮ್ಮ ಒಲವು ಮಾತ್ರ ಅಲ್ಲ, ನನಗೆ ಬೇಕಿರುವುದು ನಿಮ್ಮ ಜ್ಞಾನ ಎಂದಳು. ಅವನು, ನೀ ಬಂದು ಕುಳಿತುಕೋ, ಜ್ಞಾನ ಎನ್ನುವುದು ಕಲಿಯುವ ವಿಷಯವಲ್ಲ, ಅದು ಅನುಭವಿಸಬೇಕಾದ ಆಯಾಮ. ನನ್ನ ಮಡಿಲಲ್ಲಿ ಕುಳಿತುಕೋ, ನನ್ನೊಂದಿಗೆ ಒಂದಾಗು ಎಂದನು. ಅವಳು ಬಂದು ಅವನ ಮಡಿಲಲ್ಲಿ ಕುಳಿತಾಗ ಅವನು ಅವಳನ್ನು ಸೆಳೆದುಕೊಂಡು ತನ್ನ ಅರ್ಧ ಭಾಗವಾಗಿ ಮಾಡಿಕೊಂಡನು. ಅದರಿಂದಲೇ ಅವನು ಅರ್ಧನಾರಿ, ಪುರುಷ ಸ್ತ್ರೀ ತತ್ವಗಳ ಸಮತೋಲನ. ಇದನ್ನೆಲ್ಲ ನೋಡುತ್ತಿದ್ದ ಗಣಗಳು, ನಾವೇನು ಮಾಡಬೇಕು, ನಮಗೇನು ದಾರಿ ಎಂದು ಕೇಳಿದರು.
అందరు చూడండి, ఇప్పుడు లైటింగ్ అయితే ఆన్ అవుతుంది చూడండి ఒకసారి. అక్కడ చూడండి, చూడండి చూడండి, లైటింగ్స్ చాలా బాగా ఆన్ అవుతున్నాయి కదా, చూడండి చూడండి.
Over 15,000 years ago, a being appeared in the upper regions of Himalayas. No one knew who he was, where he came from. The origins of this spectacular being were unknown. When his ecstasy allowed him some movement, he danced wildly.
ಎಲ್ಲ ದಿನಗಳಲ್ಲೂ ಆದಿಯೋಗಿ ದಿವ್ಯ ದರ್ಶನ ಇರುತ್ತದೆ. We are glad to announce that Adiyogi Divya Darshana will happen on the days when the Adiyogi premises is open.
పిల్లలు ఎట్లుందిరా? Isha ఫౌండేషన్ బాగుందా, నంది హిల్స్ బాగుందా? Isha ఫౌండేషన్ బాగుందా, అది బాగుందా? ఓకే మా, ఇదే బాగుందా? బాగుందా? ఏం బాగుంది? ఏం చూసినారు మీరు దీంట్లో చెప్పండి? శివుడా? లైటింగ్సా? లైటింగ్స్ ఏమొచ్చినాయి? ఇంకా పాము వచ్చిందా? ఓకే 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 అమ్మా. చూడండి ఇక్కడ మనం అప్పుడే మనము ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ మనం ఒక ఇంటికి అయితే వెళ్ళాం కదా, అనుపమ ఆంటీ వాళ్ళ ఇంటికి, అమ్మ ఫ్రెండ్ అని. ఆ ఆంటీ అయితే మనకు నంది హిల్స్ అలానే Isha ఫౌండేషన్ రెండు దర్శనం అయిపోయిన తర్వాత ఆంటీ అయితే మనకైతే బాక్స్ చేసుకొని వచ్చారు పిల్లల కోసం. ఎందుకంటే టైం అయింది కదా, 8 అవుతుంది. ఈ టైంలో ఇంకా పిల్లలకి ఆకలి వేస్తుంటుందని ఆంటీ అయితే ఫుడ్ అయితే చేసుకొని వచ్చారు. ఏం చేసుకొని వచ్చారు మన పిల్లలకి అందరికీ వడ్డిస్తారు, చూద్దాం మనం అయితే ఇప్పుడు. చూడండి ఇక్కడ పిల్లలందరూ అయితే రెడీగా తినడానికి రెడీగా ఉన్నారు. రెడీనా? ఆకలేస్తుందా మీకు?
చేతులు చేతులు
ఎంత ఆకలేస్తుంది? చాలా ఆకలేస్తుందా? Okay okay.
చాలా ఏం లేదు, తిన్నారు.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇప్పుడు పిల్లలు అయితే పెట్టించుకుంటున్నారు చూడండి. మన పిల్లలందరూ లైన్గా వచ్చి అంత ఫుడ్ పెట్టి, ఏం ఫుడ్ పెడుతున్నారో ఆంటీ చూద్దాం.
లైన్ లైన్
ఆంటీ ఏం ఫుడ్ పెడుతున్నారు?
Lemon rice bonda.
Lemon rice bonda. Okay aunty, చూడండి లెమన్ రైస్ బోండా అయితే ఆంటీ వడ్డిస్తూ ఉన్నారు.
నీ కడుపు నింపింది దేవుడు, ఆంటీ కడుపు బాగా నింపండి. ఎందుకంటే పిల్లలకి మంచి టైంలో ఫుడ్ లేట్ కాకుండా పెట్టేసింది పాపం. ఆల్రెడీ ఇంక నిద్రలో ఉన్నారు. ఇంక తినేస్తే అసలు సుమ్ములు అట్లే పడిపోతారేమో ఇంకా.
లైన్గా రండి మా, లైన్గా రండి.
రాండి అన్న.